Audio Jungle.
Welcome to Waves Media Telugu. Kakinada జిల్లా తాళ్లరేవు మండలం గాడిమొగ పంచాయతీ పెదవలస గ్రామానికి చెందిన కర్రి యామిని సాయికి పుట్టి పుట్టుకతోనే వినికిడి లోపంతో బాధపడుతుంది. ఈ నేపథ్యంలో ఆసుపత్రికి చూపించగా ఆరోగ్యశ్రీ ద్వారా సర్జరీ చేసి వినికిడి యంత్రాన్ని అమర్చారు. అయితే ఈ యంత్రం పనిచేయకుండా పోవడంతో యామిని సాయి అనే ఇబ్బందులకు పడుతుంది. ఈ నేపథ్యంలో మరోసారి ఆసుపత్రిలో చూపించగా ఆ యంత్రం ఖరీదు సుమారు ఆరు లక్షలని చెప్పడంతో ఏం చేయాలో తెలియని దిక్కుతోచని స్థితిలో తల్లిదండ్రులు ఉన్నారు. ఎనిమిదో తరగతి చదువుతున్న యామిని సాయి ఈ కారణంగా పాఠశాలకు కూడా వెళ్లటం లేదని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. తమ కుటుంబాన్ని న్యాయం చేయాలని ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజుకు మొరపెట్టుకున్నారు.
పేరు దేవి, మా ఆయన గారు, మా పాప పేరు కర్రీ యామిని సాయి, మాది పెదవలసల. మా పాపకి పుట్టుకలోంచి వినికిడి ప్రాబ్లం ఉంది సార్. మాకు బయ్యా శ్రీనివాసరావు హాస్పిటల్ ద్వారా విజిటింగ్ కార్డు ద్వారా అక్కడికి వెళ్తే పుట్టుక నుంచి వినిపించదని తెలిసింది. తెలిసిన తర్వాత వాళ్ళే ఆరోగ్యశ్రీ మీద ఆపరేషన్ చేసి పెట్టారు సార్ మిషను. మేము చేసుకోవాలంటే పది లక్షలు పడుతుంది అన్నారు. కానీ ఆరోగ్యశ్రీ ద్వారా వల్ల మాకు రూపాయి కూడా అవ్వకుండా వాళ్ళే ఫ్రీగా చేశారు అప్పుడైతే. కానీ ఏంటంటే మాకు అప్పుడు ఏం చెప్పారంటే, ఇదే జీవితాంతకాలం, ఏదైనా చిన్న చిన్న రిపేర్లు వస్తే మీరే పెట్టుకోవాలి తప్ప ఇంకా మార్చబడేమి ఉండదమ్మా అని చెప్తే సర్లేని ఆపరేషన్ అది చేయించి పెట్టాం సార్ మిషన్ అయితే. ఇప్పుడైతే అది రిపేర్ వచ్చిందని హాస్పిటల్కి వెళ్తే ఇది ఇప్పుడు పని చేయట్లేదు, ఇది పది సంవత్సరాలు మాత్రమే గ్యారంటీ, వేరేది కొనుక్కోవాలని చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చి ఆరు లక్షలు అంటున్నారు సార్ ఇప్పుడైతే. ఇప్పుడు ఏం చేయాలో కూడా తెలియట్లేదు. మా పాప అయితే ఇప్పుడు కర్రీ యామిని సాయి మా పాప పేరు, ఎయిత్ క్లాస్ చదువుతుంది సార్. మిషన్ లేక అయితే స్కూల్కి కూడా వెళ్ళట్లేదు, ఇంటి దగ్గరే ఉంటుంది. ఏం చేయాలో తెలియక ఇంక ఎమ్మెల్యే గారి చుట్టూ అందరి ద్వారా అడుగుతున్నారంటే సహాయం కోసం చూస్తున్నాం సార్. ప్రాసెస్ అయితే జరుగుతుంది, ఏదో ఒకటి జరుగుతుంది, మీకు ఏదో ఒకటి చేస్తామని అయితే చెప్తున్నారు.
వాళ్ళు కొట్టుకుంటున్నారు చూడండి.